దేవునికి మహిమ కలుగును గాక. దేవాదేవుడు చూపిస్తున్న కృపను బట్టి వందన స్తోత్రాలు చెల్లిద్దాం. అన్ని రంగాల్లో దేవుడు ఎంత చక్కగా ఆశీర్వదించి ఆయన మహిమతో అగ్నితో మనల్ని నింపి అగ్ని ప్రాకారాలుగా మన జీవితాలు కట్టి ప్రతి కార్యంలో ఆయన మనతో ముందుగా ఉండి మన ప్రతి పరిస్థితి కంటే ముందుగా ఆయన మనతో మాట్లాడే దేవుడు. హల్లెలూయా. మోషేతో ఇక్కడ మాట్లాడుతుండు. నిర్గమకాండం 3వ అధ్యాయము 3వ వచనం చూద్దాం. అప్పుడు మోషే, ఆ పొద ఎలా కాలిపోలేదో నేను ఆ తట్టు వెళ్ళి ఈ గొప్ప వింత చూచేదని అనుకోనేను. దేవునికి మహిమ కలుగు. పొద ఎందుకు కాలిపోలేదు? ఎందుకు అక్కడ మోషే నిలబడ్డాడు? ఎందుకు దేవాది దేవుడు మాట్లాడడానికి మోషేతోటి సవాసం చేయడానికి వచ్చిండు? మోషే దేవునితో కాదు, గుర్తుపెట్టుకోవాలి. ఇక్కడ దేవుడు మోషే దగ్గరకు వచ్చిండు. నీ పరిస్థితుల్లో దేవుడు నీ దగ్గరకు వస్తాడు. నీ దగ్గరకు వచ్చి ప్రతి విషయంలో దేవుడు మాట్లాడడానికి సిద్ధపడుతుంది. ప్రతి కార్యం ఆయన చేయడానికి ఎంతగానో సబబుగా సంతోషముతో నీ దగ్గరకు వచ్చి నీ ప్రతి పరిస్థితి కంటే చాలిన దేవుడుగా, గొప్ప దేవుడుగా ఆయనతో సావాసం చేయడానికి మొదట ఆయన నీతిని, ఆయన రాజ్యాన్ని మనం వెతకాలి. మత్తయి సువార్త 6వ అధ్యాయం 33వ వచనంలో దేవుని వాక్యము మన జీవితాలకి ఎంత, అవన్నీ అన్యులు వెతుకుతారు, అన్యులకు కావాల్సింది అంతా కూడా. కానీ నీకేం కావాలో తెలుసా? ఆయన నీతి, ఆయన రాజ్యంను మొదట వెతికితే అవన్నీ నీ ఎంబడి పొలోమన చేస్తాయంట. అవన్నీ నీకు రావడానికి దేవుడు ఒక మార్గము ఏర్పరుస్తాడు. హల్లెలూయా. దేవుడికి మహిమ కలుగును గాక. శ్రమలు విశ్వాసి జీవితంలో ఒక అలంకరణ పొందుకోవడానికి, ఒక వధువుగా సిద్ధపడడానికి, వధువు పరలోక రాజ్యపు నివాసిగా భూమి మీద జీవించడానికి, పరలోకపు వరుడు కొరకు సిద్ధపడడానికి దేవుడు అనుగ్రహిస్తున్న గొప్ప కృప. హల్లెలూయా. దేవుడికి మహిమ కలుగును గాక. ఆ పొదలో నుంచి మాట్లాడడానికి దేవాది దేవుడు మోషే దగ్గరకు వచ్చేసిండు. ఈరోజు నీ ప్రతి సమస్యకు ప్రతి జవాబు ఆయనే. ప్రతి కార్యం జరిగించడానికి నీతో దేవుడు ముచ్చటించడానికి పరమును విడిచి భూమి మీద మనిషి కుమారుడిగా మనిషి జీవితాన్ని హల్లెలూయా మార్చడానికి దేవాది దేవుడు వచ్చేసి నీ నా పరిస్థితిని మార్చి తిరగరాసి మన ప్రతి పరిస్థితికి సరిపోయిన దేవుడు, చాలిన దేవుడు, మాట్లాడే దేవుడు, ఉన్నవాడు, అనువాడు, మన జీవితాలలో సజీవుడైన దేవుడు. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. నీతో నాతో దేవాది దేవుడు మాట్లాడుతున్న ప్రతి మాట పరము నుంచి తీసుకొచ్చి భూమి మీద జీవించడానికి, నువ్వు నేను సిద్ధపడడానికి ఆయన అనుగ్రహించిన మంచి మాటలు మోషేతో మాట్లాడడానికి వచ్చిన దేవాది దేవుడు ఈరోజు నీ పరిస్థితికి నీకు కావాల్సిన ప్రతిదానికి, సమస్యలో ఉండి విడిపించడానికి, నీ జీవితానికి ఒక ఆధారం ఇవ్వడానికి దేవాది దేవుడు కార్యాలు చేస్తూ ప్రతి సమయంలో నీ చేయిని వదలక నీ హస్తాన్ని పట్టుకుంటూ నీతో ముచ్చటిస్తూ నీ యొక్క పరిస్థితులను చూసి కృంగిపోకు, బాధపడకు, వేదన పడకు. వీటికంటే అధికమైన నీ జీవితంలో నేను చేయబోతున్నా. వాటిని చూడు, పరలోకపు దీవెనలు నీ కోసం నేను సిద్ధపరిచిన అవన్నీ కూడా నీకు రావడానికి నువ్వు నాతో మాట్లాడు, నువ్వు నాతో ముచ్చటించు. నేను నీ దగ్గరకు వచ్చినప్పుడు నువ్వు నాతోటే మాట్లాడాలి. హల్లెలూయా. ముచ్చటించడానికి దేవుడు పరిశుద్ధ గ్రంథాన్ని నీ నా జీవితాల్లోనికి అనువదించిండు. పరిశుద్ధ గ్రంథాన్ని నువ్వు చదివినప్పుడు, వాక్యంతో నువ్వు నింపబడ్డప్పుడు వాక్యము నీ జీవితంలో పనిచేస్తుంది. హల్లెలూయా. దేవుడికి మహిమ కలుగును గాక. దేవాది దేవుని వింత కార్యాలు నీ జీవితంలో జరుగును గాక. ఆమేన్. హల్లెలూయా. తండ్రి యేసయ్యానికి మన స్తోత్రాలు. గొప్ప దేవ, అద్భుత ఆశ్చర్యకర, నీకే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం పరమ తండ్రి. ప్రతి కార్యం సఫలత దయచేయండి, మహిమ దయచేయండి తండ్రి. అన్ని రంగాలు ఆశీర్వదించండి, అబ్రాహాం సంతానంగా నిలబెట్టండి తండ్రి. యేసు నామంలో ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.